కడప జిల్లా నుంచి మంత్రి పదవి కోసం తీవ్ర పోటీ కొనసాగుతోంది. కూటమిలోని మూడు పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మంత్రి పదవులు ఆశిస్తున్నారు. బీజేపీ నుంచి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, రైల్వే కోడూరు నుంచి జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మంత్రి పదవులకు లాబీయింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. జిల్లా నుంచి మొదటిసారి అత్యధిక ఎమ్మెల్యేలను గెలుచుకున్న టీడీపీ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తోంది. పుట్టా సుధాకర్ యాదవ్ బీసీ కోటాలో తానే మంత్రి అవుతానంటూ, మాధవరెడ్డి మహిళా కోటాలో మంత్రి పదవి ఆశిస్తూ ఎవరికి వారు చంద్రబాబు దగ్గర లాబీయింగ్ చేస్తున్నారు. కడప జిల్లా నుంచి మంత్రి పదవి కోసం తీవ్ర పోటీ కొనసాగుతోంది. కూటమిలోని మూడు పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మంత్రి పదవులు ఆశిస్తున్నారు. బీజేపీ నుంచి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, రైల్వే కోడూరు నుంచి జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మంత్రి పదవులకు లాబింగ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. జిల్లా నుంచి మొదటిసారి అత్యధిక ఎమ్మెల్యేలను గెలుచుకున్న టీడీపీ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తోంది. పుట్టా సుధాకర్ యాదవ్ బీసీ కోటాలో తానే మంత్రి అవుతానంటూ, మాధవిరెడ్డి మహిళా కోటాలో మంత్రి పదవి ఆశిస్తూ ఎవరికి వారు చంద్రబాబు దగ్గర లాబీయింగ్ చేస్తున్నారు. ఇక కడప జిల్లా నుంచి మంత్రి పదవి కోసం తీవ్ర పోటీ కొనసాగుతోంది. కూటమిలోని మూడు పార్టీల నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మంత్రి పదవులు ఆశిస్తున్నారు. ఇక బీజేపీ నుంచి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, రైల్వే కోడూరు నుంచి జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మంత్రి పదవులకు లాబింగ్ చేస్తున్నట్టు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సుదర్శన్,
మరి కాసేపట్లో చంద్రబాబు నాయుడు క్యాబినెట్ ఓకే చేయబోతూ ఉన్నారు. ఆ క్యాబినెట్ లో స్థానం దక్కించుకోవడం కోసం ఇప్పటికే ఎమ్మెల్యేలందరూ కూడా వారి వారి లాబింగ్ మొదలు పెట్టారు. మూడు పార్టీలు అత్యధికంగా నూట అరవైకి పైగా సీట్లు గెలిచిన నేపథ్యంలో వాళ్ళల్లో ఏరి కోరి కొంతమందికి మాత్రమే మంత్రి పదవులు దక్కే అవకాశం ఉంది. ఆ లిస్ట్ లో, ఆ షార్ట్ లిస్ట్ లో ఎవరుంటారన్నది ఇప్పుడు సర్వత్రా ఆసక్తిని కలిగిస్తుంది. రేపటి రోజున చంద్రబాబు నాయుడుతో పాటు ప్రమాణం స్వీకారం చేయడానికి ఈరోజు సాయంత్రం, ఈరోజు రాత్రికి ఆయన లిస్టు ఫైనల్ చేసే అవకాశం ఉంది. అయితే ఎప్పుడూ లేనంతగా కడప జిల్లా నుంచి టీడీపీ ఈసారి టీడీపీతో పాటు కూటమి అత్యధిక స్థానాలు గెలుచుకుంది. ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి పది స్థానాల్లో ఆ ఏడు స్థానాలు కూటమి గెలుచుకుంది. అందులో ఒక జనసేన, ఒక బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. అంటే మూడు పార్టీల నుంచి కూడా కడప జిల్లా నుంచి ప్రాతినిధ్యం ఉంది. కాబట్టి వీళ్ళల్లో ఏదో ఒక ఎవరి పార్టీ కోటాలో ఎవరి ఈక్వేషన్ లో వాళ్ళు కేబినెట్ లో స్థానం పొందడం కోసం లాబింగ్ చేస్తున్నారు. ఆ దీంట్లో ముఖ్యంగా ముందు వరుసలో నలుగురు ఎమ్మెల్యేల పేర్లు బలంగా వినిపిస్తూ ఉన్నాయి. Kadapa head quarters, Kadapa assembly బరిలో నుంచి పోటీ చేసి గెలిచినటువంటి రెడ్డప్ప గారి మాధవి రెడ్డి మహిళా కోటాలో, ఎందుకంటే ఫస్ట్ టైం ఆమె కడప పార్లమెంట్ నుంచి, కడప అసెంబ్లీ నుంచి ఒక మహిళగా గెలుపొందడం కాబట్టి ఆ ఈక్వేషన్ లో రికార్డు ఉంది కాబట్టి తాను మహిళా కోటాలో తనకు మంత్రి పదవి వస్తుంది అని ఆమె ఆశిస్తూ ఉన్నారు. ఇక మూడోసారి పోటీ చేసి గత రెండు సార్లు ఓడిపోయి మూడోసారి గెలిచినటువంటి పుట్టా సుధాకర్ యాదవ్, ఈయన కొంత ఆర్థికంగా టీడీపీలో బలమైన నేత, పార్టీకి అనేక సందర్భాల్లో అండదండలుగా నిలిచాడు. ఆ కాబట్టి అందులో యాదవ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఆ బీసీ కోటాలో తనకు ఆ మంత్రి పదవి, మంత్రి కేబినెట్ లో చోటు లభిస్తుందని ఆయన ఆశిస్తున్నారు. ఇక వరదరాజుల రెడ్డి ఆరోసారి ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు, చాలా సీనియర్ లీడర్. అయితే ఎప్పుడు కూడా ఆయన మంత్రిగా పనిచేసింది లేదు. ఆ ఎనభై ఏళ్ళ ఎనభై పదుల వయసులో ఉన్నాడు ఆయన ఇప్పుడు. కాబట్టి చివరి ఛాన్స్ గా తనకు మంత్రి పదవి ఇవ్వాలి అన్న డిమాండ్ ఆయన కూడా వినిపిస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన పేరును కూడా టీడీపీ అధిష్టానం పరిశీలిస్తుంది. ఇక బీజేపీ నుంచి జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆదినారాయణ రెడ్డి కూడా సీనియర్ లీడర్, ఆయన నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యాడు. గతంలో ఆయన ఆ మంత్రిగా కూడా పనిచేశాడు ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. కాబట్టి నాకు మంత్రిగా అనుభవం ఉంది కాబట్టి అందులో బీజేపీ కోటాలో కనీసం ఇద్దరికైనా రాష్ట్రంలో మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఆ ఇద్దరిలో తాను ఒకరిగా ఉంటాను అని ఆయన ఆ మంత్రి పదవిని ఆశిస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ నలుగురి పేర్లు వినిపిస్తూ ఉంటే ఇక రాయచోటి నియోజకవర్గంలో కూడా గత ఇరవై ఏళ్ళుగా ఎప్పుడూ టీడీపీ అక్కడ గెలవలేదు. అలాంటి చోట నేను గెలిచాను కాబట్టి ఈసారి నాకు మంత్రి పదవి ఇవ్వాలంటూ అక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా గెలిచినటువంటి మండిపల్లి రామ్ ప్రసాద్ Reddy కూడా ఆ మినిస్టర్ పోస్ట్ ను ఆశిస్తూ ఉన్నారు.
Right
అంటే ఉన్నటువంటి ఏడు మందిలో కూడా ఒక ఐదు మంది ఆశావహులు ఉన్నారు. వాళ్ళలో ఎవరి పేరు ఫైనల్ గా లిస్ట్ లో ఉంటది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఒకవేళ బీజేపీ కోటాలో ఆదినారాయణ ఇస్తే టీడీపీ కోటాలో ఇంకొక మినిస్ట్రీ కూడా కడప జిల్లాకు వచ్చే అవకాశం ఉంటది. అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి పదికి పది స్థానాలు గెలిచినప్పుడు కూడా ఆ జిల్లాకు కేవలం ఒక డిప్యూటీ సీఎం అంటే ఒక మినిస్ట్రీ పోస్ట్ మాత్రమే ఇచ్చాడు. ఎందుకంటే ఆయన ఎలాగూ పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ సీఎం గా ఉన్నాడు కాబట్టి ఆ కోటాలో మరొకరికి అవకాశం దక్కలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఈ జిల్లాకు ఇంత పెద్ద ఎత్తున మద్దతు తెలిపినటువంటి జిల్లాకు కనీసం రెండు మంత్రి పదవులైనా వస్తాయి కాబట్టి వాళ్ళల్లో ఇద్దరు ఎవరు అన్న ఉత్కంఠ అయితే ఇప్పుడు జరుగుతుంది.
Right
ఈ రోజు రాత్రికి అది ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. ఈ జిల్లాలో గెలిచినటువంటి ఏడుగురి మధ్య అయితే తీవ్ర పోటీ కొనసాగుతుంది. ఎవరికి వారుగా వాళ్ళ వాళ్ళ పార్టీల తరఫున ఇప్పటికే జోరుగా లాబింగ్లు చేస్తూ ఉన్నారు. అందరూ కూడా విజయవాడలోనే ఉన్నారు. ఇంతకు ముందు జరిగినటువంటి శాసనసభ పక్ష నేతను ఎన్నుకునే ప్రక్రియలో కూడా వాళ్ళు పాల్గొన్నారు. కాబట్టి ఈ రోజు ఈవినింగ్ కు వచ్చే ఫైనల్ లిస్ట్ లో కడప జిల్లా నుంచి మంత్రిగా కాబోతున్నది ఎవరు అన్నదైతే తేలబోతూ ఉంది.
right thank you for the updates Sudarshan.